Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో సంగీత రంగంలోనే ప్రముఖ వాయిద్యకారులు, సింపుల్లీ ఎక్స్పోనెంట్స్ అంటే సాధారణంగా ఒక వాయిద్యాన్ని, ఒక సంగీత పరికరాన్ని ప్రముఖంగా ఫేమస్ పర్సనాలిటీ ఒకరు అద్భుతంగా కొత్త కొత్త విధానంతో దాన్ని సంగీతాన్ని అందించడం అనేది జరుగుతుంది. వారిని ఎక్స్పోనెంట్స్ అంటారు, వాయిద్యకారులు. ఖచ్చితంగా ప్రశ్న వచ్చేటువంటి అంశం ఇది. దీన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. మంచి సమాచారం మీకు అందుతుంది. భారతీయ సంగీతంలో వాయిద్యాలు మరియు ప్రముఖ వాయిద్యకారులు అంటారు, సింపుల్గా ఎక్స్పోనెంట్స్ అని. ఇందులో ప్రముఖంగా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ రిలేటెడ్ పర్సన్స్ని ఒకసారి చూద్దాం. రేపు ఒక వ్యక్తి పేరిచ్చి, ఉదాహరణ జాకీర్ హుస్సేన్ ఏ వాయిద్యంలో ప్రముఖులు అని అడుగుతారు, లేదా పండిట్ రవిశంకర్ ఏ వాయిద్యంలో నిష్ణాతులు అని అడుగుతారు, లేదా తబలా వాయిద్యకారుడు కాని వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి అని అడుగుతాడు. ఏపీ హైకోర్టు ఎగ్జామినేషన్స్, అలాగే forest beat officers, Telangana different types of competitive examinations, AP different types of competitive ఎగ్జామినేషన్స్కి ఇవి చాలా ఇంపార్టెంట్. రైట్, అందులో మనం ఫస్ట్ ఫ్లూట్ అనేటువంటి దాన్ని చూద్దాం. ఫ్లూట్ అంటే వేణువు, మనందరికీ తెలిసిందే. ఆ ఫ్లూట్లో ప్రముఖ వ్యక్తుల్లో ఫస్ట్ మనం హరిప్రసాద్ చౌరాసియా. రేపు ఇదే ప్రశ్న వస్తుంది. హరిప్రసాద్ చౌరాసియా ఏ వాయిద్యకారుడు లేదా ఏ వాయిద్యంలో నిష్ణాతుడు? తబలా, ఫ్లూట్, మృదంగం, సంతూర్, ఇలా ఆప్షన్స్ ఇస్తారు. కాబట్టి హరిప్రసాద్ చౌరాసియా అంటే ఫ్లూట్. అలాగే పన్నాలాల్ ఘోష్, పన్నాలాల్ ఘోష్ కూడా ఫ్లూట్లో ప్రముఖులు. అలాగే పల్లడం సంజీవరావు అనేటువంటి ఆయన కూడా ఫ్లూట్లోనే. హరిప్రసాద్ చౌరాసియా, పన్నాలాల్ ఘోష్, పల్లడం సంజీవరావు వీళ్ళ ముగ్గురు ఫ్లూట్ వాయించడంలో ప్రముఖ సంగీత కళాకారులు. అలాగే రెండవది మాండోలిన్ అనేటువంటి వాయిద్యము. ఈ మాండోలిన్ వాయిద్యంలో ప్రముఖ వాయిద్యకారుడు శ్రీనివాస్. ఆయన ఇంటి పేరుని కూడా మాండోలిన్ శ్రీనివాస్ అని పేరు మార్చుకున్నాడు. మాండోలిన్ శ్రీనివాస్ అంటారు. కాబట్టి యు శ్రీనివాస్ ఏ వాయిద్యకారులు అని అడిగితే మాండోలిన్.
నెక్స్ట్ మనకి మూడవది మృదంగం. ఈ మృదంగం అన్నటువంటి ఈ వాయిద్యాన్ని ప్రముఖంగా కేవి ప్రసాద్, ఎస్వి రాజారావు, అలాగే ఉమలాయపురం శివరాం, తిరువారూర్ వైద్యనాథన్, టి వైద్యనాథన్ అంటారు. ఈ నలుగురు కూడా మృదంగం వాయించడంలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు. దీని తర్వాత మనకి నాదస్వరం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. టిఎన్ రాజ్ రత్నం పిల్లై, అలాగే ఎస్ కాసిం, ఎస్ బాబు అనేటువంటి వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్కు చెందిన, ప్రకాశం జిల్లాకు చెందిన వారని ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఈ ముగ్గురు నాదస్వరంలో ప్రముఖమైనటువంటి నాదస్వర కళాకారులు. నెక్స్ట్ ఐదవది రుద్రవీణ అనేటువంటిది ఇక్కడ ఉంది. ఈ రుద్రవీణలో మోర్ ఓవర్ అసద్ అలీ ఖాన్, అషిత్ కుమార్ బెనర్జీ, బహౌద్దీన్ దాగర్, జియా మొహిద్దీన్ దాగర్ అండ్ కార్స్టన్ వికే అనేటువంటి ఈ ఐదుగురు కళాకారులు రుద్రవీణలో ప్రముఖమైనటువంటి సంగీత కళాకారులు. నెక్స్ట్ సంతూర్ ప్రముఖ వాయిద్యకారులు ఎవరో సంతూర్లో ఒకసారి చూద్దాం. సంతూర్ పండిట్ శివకుమార్ శర్మ, అలాగే భజన్ సోపోరి అండ్ తరుణ్ భట్టాచార్య, వీళ్ళ ముగ్గురు సంతూర్ వాయిద్యంలో ప్రముఖులు. అలాగే సారంగి అనేటువంటి వాయిద్యాన్ని తీసుకుంటే ఇందులో షాకూర్ ఖాన్, అలాగే పండిట్ రామ్ నారాయణ్, రమేష్ మిశ్రా అండ్ సుల్తాన్ ఖాన్ అన్నటువంటి ఈ నలుగురు కూడా సారంగిలో ప్రముఖమైనటువంటి సంగీత కళాకారులు. నెక్స్ట్ సరోద్ అనేటువంటి వాయిద్యకారుల్లో ప్రముఖులు ఎవరంటే అల్లావుద్దీన్ ఖాన్, అలీ అక్బర్ ఖాన్, అంజాద్ అలీ ఖాన్, బుద్ధదేవ్ దాస్ గుప్తా, తేజీంద్ర మజుందార్ అన్నటువంటి ఈ ఐదుగురు సరోద్ విద్వాంసులు. అండ్ నెక్స్ట్ మనకి షెహనాయ్ కళాకారులు, ప్రముఖ వాయిద్యకారులను ఒకసారి చూద్దాం. షెహనాయ్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్, కృష్ణరామ్ చౌదరి, అలీ అహ్మద్ హుస్సేన్ అండ్ రాజేంద్ర ప్రసన్న అనేటువంటి ఈ నలుగురు షెహనాయ్ విద్వాంసులు. అండ్ సితార్కి సంబంధించినటువంటి విద్వాంసులని ఒకసారి చూద్దాం. పండిట్ రవిశంకర్, షాహిద్ పర్వేజ్ ఖాన్, బుధాదిత్య ముఖర్జీ అండ్ అనుష్కౌ శంకర్. రవిశంకర్ అండ్ అనుష్కౌ శంకర్లు తండ్రి కూతురు కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి. తరువాత తబలా ప్రముఖ వాయిద్యకారులని ఇప్పుడు మనం చూద్దాం. తబలాలో జాకీర్ హుస్సేన్, రీసెంట్గానే మరణించారు. అలాగే అల్లా రఖా ఖాన్, జాకీర్ హుస్సేన్, అల్లా రఖా ఖాన్ తండ్రి కొడుకులు. ఈయన తండ్రి, జాకీర్ హుస్సేన్ కొడుకు, ఇద్దరు తబలా వాయిద్యకారులే. నెక్స్ట్ చతుర్ లాల్, అలాగే సబీర్ ఖాన్, అలాగే పండిట్ కిషన్ మహారాజ్, పండిట్ జ్ఞాన్ ప్రకాష్ ఘోష్, సందీప్ దాస్ అండ్ అనురాధ పాల్ అనేటువంటి వీరు ప్రముఖ తబలా కళాకారులు. చాలా important exponents of tabla. And తదుపరి మనకి వయోలిన్లో ప్రముఖ నిష్ణాతులు. ఈ వయోలిన్లో నెంబర్ 1 ఎంఎస్ గోపాలకృష్ణన్, అలాగే శ్రీమతి ఎం రాజం, అలాగే ఎన్ఆర్ మురళీధరన్, అలాగే ఎం చంద్రశేఖరన్, అలాగే విజి జోగ్, అలాగే లాల్గుడి జయరామన్, అలాగే లాల్గుడి జయరామన్ రాధాకృష్ణన్ అని ఒక ఆయన ఉంటారు. ఈయన వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు, ఇద్దరు వయోలిన్లో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు. నెక్స్ట్ ఫైనల్గా వీణ. వీణలో ప్రముఖంగా ముగ్గురు వ్యక్తుల్ని మనం చెప్పుకోవచ్చు. అయ్యగారి శ్యామ్ సుందరం, దొరైస్వామి అయ్యంగార్ అండ్ సుమా సుధీంద్ర అన్నటువంటి వీళ్ళు ముగ్గురు వీణలో ప్రముఖమైనటువంటి కళాకారులు. ఇది దీనికి సంబంధించినటువంటిది, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఖచ్చితంగా ఒక ప్రశ్న లేదా మ్యాచింగ్ టైప్ ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.